హాయ్ ఆల్, నమస్తే, welcome to Cini Muchatlu. నేను మీ సమ్రాట్ ఇన్ telugu now. ఈరోజు మనం మాట్లాడుకోబోయే వ్యక్తి మనందరినీ నవ్వుల్లో ముంచెత్తిన Brahmanandam గారి గురించి.
కాంత గేమ్స్ ఆడకు, శాల్తీలు లేచిపోతాయి.
పుల్లలేరాలరా నేను పులిస్తరాకు వెధవ. గాలివాన్లో విసినకర్లమ్మేవాడి మొహంలా మొహం చూడు.
స్క్రీన్ మీద చూస్తే స్ట్రెస్ పోవటం ఈజీయే, కానీ ఆ నవ్వు వెనకాల ఉన్న స్ట్రగుల్స్ చాలా గొప్పవి. సినిమాల్లో ఆయన ఫేస్ చేసిన స్ట్రగుల్స్ కొన్ని మీతో షేర్ చేసుకుంటానికే ఈరోజు ప్రోగ్రాం. మరి ఇంకే మొదలు పెడదామా? అహనా పెళ్ళంట 1987. ఈ మూవీ Brahmanandam గారి కెరియర్లోనే ఒక బిగ్ బ్రేక్ అని చెప్పుకోవచ్చు. అప్పుడు న్యూ ఆర్టిస్టులు కాబట్టి సెట్లో ఎవరు అంత సీరియస్గా తీసుకోలేదు Brahmanandam గారిని. షూట్ స్టార్ట్ అయ్యింది. ఫస్ట్ డేలో లైట్ బాయ్కి కూడా రెస్పెక్ట్ వచ్చింది, కానీ Brahmanandam గారికి ఎవరు పట్టించుకోలేదు. అప్పుడు ఆయన ఒకటే ఫిక్స్ అయ్యారు, నేను ఒక్కసారి నవ్విస్తే ఇండస్ట్రీ మొత్తం నా గురించే మాట్లాడుకోవాలని. అహనా పెళ్ళంట రిలీజ్ అయి అదే జరిగింది. బ్లాక్ బస్టర్ హిట్ అయింది, కానీ ఇన్సల్ట్ మాత్రం గుర్తుండిపోయింది. మనీ మనీ 1995. ఈ మూవీ షూటింగ్ హైదరాబాద్లో జరిగింది. ఒక సీన్లో చాలా లౌడ్గా స్క్రీమ్ చేయాలి, అది రిపీట్ రిపీట్గా చేస్తూ థ్రోట్ పెయిన్ వచ్చింది ఆయనకి. అప్పుడు డాక్టర్ అడ్వైస్ ఇచ్చారు వాయిస్కి రెస్ట్ ఇవ్వమని. కానీ స్కెడ్యూల్ టైట్ ఉంది కాబట్టి ఆయన రెస్ట్ కూడా తీసుకోలేదు. షూట్ కంప్లీట్ చేసి ఆ నైట్ హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు. అప్పటికే ఆయన వాయిస్ ఆల్మోస్ట్ పోయిందనే చెప్పుకోవాలి. రెడీ 2008. ఈ మూవీ సెట్లో అట్మాస్ఫియర్ సూపర్ ఫన్నీగా ఉండేది. కానీ ఒకసారి ఫ్లడ్ రెయిన్లో అవుట్డోర్ షూట్ చేస్తున్నారు. Brahmanandam గారికి కంటిన్యూస్గా వెట్ మేకప్, సోక్డ్ కాస్ట్యూమ్స్లో హార్స్ వరకు షూట్ చేశారు. ఆ నైట్ హై ఫీవర్తో సెట్లో కొలాప్స్ అయిపోయారు Brahmanandam. రామ్ గారు అండ్ శ్రీను వైట్ల ఇమీడియట్లీ డాక్టర్ని పిలిచారు. నెక్స్ట్ డే కూడా ఆయన షూట్ కంటిన్యూ చేశారు. స్మైల్తో ఒకటే ఒక మాట సెట్లో ఉన్న అందరికీ చెప్పారు, కామెడీ అంటే స్వెట్ అండ్ పెయిన్ మిక్స్ కదా అని. డి 2007. చాలామందికి తెలియని విషయం ఇది. డి మూవీలో అప్పల్ రాజు క్యారెక్టర్లో ఆక్సిజన్ మాస్క్ పెట్టుకొని ఫన్ సీన్ ఉంది. ఆ సీన్ షూట్ చేస్తున్నప్పుడు real oxygen mask malfunction అయ్యింది. ఆయనకి యాక్చువల్గా బ్రీచ్ చేయటానికి కూడా చాలా చాలా కష్టపడ్డారు. అండ్ ఆ సిచ్యువేషన్ పానికల్ సిచ్యువేషన్ కింద మారింది. డైరెక్టర్ శ్రీను వైట్ల ఆ సీన్ని ఇమీడియట్గా స్టాప్ చేసి క్రూ హెల్ప్ తీసుకొని ఆయనని హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. అప్పుడు Brahmanandam గారు చెప్పారు, ఇప్పుడు కామెడీ కూడా ఆక్సిజన్ లాగే ఉంటుంది అని కామెడీగా అందరినీ నవ్వించారు. జల్సా 2008. ఈ ఫిలింలో పవన్ కళ్యాణ్తో కాంబినేషన్ చాలా సూపర్ హిట్. కానీ షూటింగ్ టైంలో సమ్మర్ హీట్ ఎక్స్ట్రీమ్గా ఉంది. Brahmanandam గారు ఫుల్ సూట్ అండ్ విగ్ వేసుకొని సన్లో హార్స్ వరకు స్టాండింగ్లోనే ఉండిపోయారు. స్వెట్ వల్ల మేకప్ మెల్ట్ అవుతుంది, ఐస్ ఇరిటేట్ అవుతున్నాయి. డైరెక్టర్ త్రివిక్రమ్ తన కార్లో ఏసీలో రెస్ట్ ఇవ్వమని ఇన్సిస్ట్ చేశారు. కానీ Brahmanandam గారు స్కెడ్యూల్ వేస్ట్ కాకూడదు అని కంటిన్యూ చేశారు. డెడికేషన్ అంటే ఇలా ఉండాలి మరి.
దూకుడు 2011 షూటింగ్లో టైం చాలా టైట్గా ఉంది. మహేష్ బాబుతో కాంబినేషన్లో సెట్ చాలా ఎనర్జెటిక్గా ఉందని చెప్పుకోవాలి. Brahmanandam Garu 3 days continuous night షూట్స్లో participate చేశారు. థర్డ్ డేలో ఆయన ఫెయింట్ అయిపోయారు డిహైడ్రేషన్ వల్ల. శ్రీను వైట్ల లేటర్ చెప్పారు, Brahmanandam Garu డెడికేషన్ చూసి క్రూ అంతా షాక్ అయ్యారని. ఈ సీన్స్లో మనకి కామెడీ కనిపిస్తుంది, కానీ Brahmanandam Garu ఫేస్ చేసిన పెయిన్, ప్రెషర్, ఫిజికల్ స్ట్రగుల్స్ తెలుసుకుంటే రెస్పెక్ట్ ఇంకా పెరుగుతుంది. ఆయన ఒకసారి చెప్పారు, నా కామెడీ బిహైండ్లో కష్టాలున్నాయి, కానీ ఆడియన్స్ నవ్వుకుంటే చాలు, నేను గెలిచినట్టే అని చెప్పి ఆయన ఎప్పుడు ప్రౌడ్గా ఫీల్ అవుతూ ఉంటారు. That's why he is not just a comedian, he is a living legend.